అమ్మ, ఇక karkataka rashi వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
karkataka rashi వాళ్ళ విషయంలో సంఘంలో గుర్తింపు, గౌరవం, అలాగే పెద్దల ఆశీస్సులు, నూతన మైత్రి సంబంధాలు బలపడతాయి. సంఘంలో మంచి వ్యక్తులతో స్నేహ సంబంధాలతో పాటుగా మీకు తగిన గుర్తింపు, మీ శ్రమకి తగిన గుర్తింపుతో అనుకున్న పనులు అనుకున్న సమయంలో నిర్వర్తించుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలకి అనుకూలమైన సమయంగా భావించవచ్చు.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
సింహరాశి వారికి నూతన కార్యక్రమాలు చేయడానికి అధిక శ్రమతో కొత్త ఆలోచనలు, ప్రణాళికలతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. రుణాలు తీసుకున్నవి ఏదన్నా ఉన్నా వాటి విషయంలో చక్కటి ప్రణాళికతో ముందుకు పెడతారు. అయితే శత్రువుల మీద విజయం సాధిస్తారు. నూతన కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. అంతేకాకుండా బంధువర్గంతో కలిసి ఈ రోజున ఉత్సాహంగా గడపడానికి ప్రయత్నాలు చేస్తారు.
కన్యారాశి. అమ్మ, ఇక కన్యారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
కన్యారాశి వాళ్ళకి ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. సంతాన వైఖరి మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే నూతన పెట్టుబడుల కొరకు కూడా ఆలోచనలు చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. సంతానం, క్రియేటివిటీ, మీ సృజనాత్మకతకి సంబంధించిన విషయాలలో మంచి అనుకూలమైన మార్పులు మొదలైనవన్నీ కూడా ఉత్సాహంగా ఉంటాయి. బంధుమిత్రులతో కలిసి అలాగే ముఖ్యులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొనడానికి ఎక్కువగా ఈ రోజున అనుకూలమైన సమయంగా భావించవచ్చు. చిన్ననాటి మిత్రులను కూడా కలుస్తారు. దూరంగా ఉండే బంధువులతో చక్కగా ఫోన్లో మాట్లాడి మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు.